అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మే పదవ తారీఖున అక్షయ తృతీయ వచ్చిందండి. రెండు వేల ఇరవై నాలుగులో మే పది శుక్రవారం రోజు అక్షయ తృతీయ చాలా విశేషమైన రోజు. ఎందుకంటే అక్షయ తృతీయ శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంకా విశేషం అన్నమాట. అయితే శుక్రవారం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి మరుసటి రోజు శనివారం మే పదకొండు శనివారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాల వరకు అక్షయ తృతీయ ఉంటుంది. అయితే పదో తారీఖున శుక్రవారం రోజు అక్షయ తృతీయ శుభ సమయం ఎప్పుడు అంటే తెల్లవారు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు శుభ సమయం. ఈ టైంలోనే మనం ఏదైనా చేయాలి, కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. కానీ బంగారం కొనాలి అనేది అక్షయ తృతీయలో ఏ పురాణాలలో కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలని చెప్పలేదండి. అక్షయ తృతీయ రోజు మనం దానం చెయ్యాలి. ఏ దానం చెయ్యాలి అంటే మనం కుండతో నీళ్లు దానం చేయాలట, చెప్పులు దానం చేయాలట, గొడుగు దానం చేయాలట, లేదంటే ఒక పూటకి ఎవరికైనా ఆ భోజనం పెట్టాలి, అన్నదానం చేయాలట, వస్త్రదానం చేయాలట. అవి మనకి అక్షయంగా మళ్ళీ తిరిగి వస్తాయంట. అంతేగాని మనం అప్పులు చేసో డబ్బులు లేకపోతే, లేదా స్తోమత ఉండో, లేదంటే మనం బంగారం కొని తెచ్చుకుంటే అది అక్షయం కాదండి, అది క్షయం అవుతుంది. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. నమస్కారం.
Audio Jungle.